సుజాతనగర్ గ్రామంలోని మల్లెల హనుమంతరావు జామాయిల్ తోటలో పిడుగుపడిన ఘటనలో కేను కేసుపాక శ్రీను అనే సీపీఎం నాయకుడికి చెందిన పదిహేను మేకలు ప్రాణాలు కోల్పోయాయి. మృత్యు మేకలు కాసాని ఐ సంబంధించిన వివరాలను అధికారులు నమోదు చేశారు. పశు సంపద కోల్పోయిన కేసుపాక శ్రీను కుటుంబానికి ప్రభుత్వం భరోసా కల్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు. భారీ వర్షాలు, పిడుగుల నుంచి రక్షణ చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు. ఇక అధికారులను వేడుకుంటున్నారు.
సుజాతనగర్ మండలం రాగాపురం పోయే రూటులో మన సుజాతనగరు కాసాని కాలనీ అనేట కేసుపాక సీను గారు ఈరోజు గొర్రెలు మే మేకలు మేపుకోవడానికి బయటకు రావడం అనేది జరిగింది.
కింద కొద్దిగా అట్లా కొద్దిగా వెనక్కి.
రాగాపురం రూట్లో హనుమంతరావు జోమాయిల పక్కన కాలువ కట్ట మీద ఈరోజు అకాల వర్షాన్ని వల్ల మన పిడుగుపాటుకి పదిహేను శాల్తీలు మేకలు కేసుపాక సీని చనిపోవడం అనేది జరిగింది. దీన్ని స్పందించి ప్రభుత్వం వెంటనే ఆయనకు తగు న్యాయం చేయవలసిందిగా గొర్రెల మేకల పెంపకదారుల సంఘం జిల్లా కమిటీ తరఫున కోరుతా ఉన్నాం.